Hi friends, welcome to my YouTube channel. నేను ఎప్పటి నుంచో యూట్యూబ్ పెట్టి పాపులర్ అవుదాం అనుకున్నా కానీ ఇట్లా మోసపోయి వీడియో చేస్తానని నేను ఎప్పుడు అనుకోలేదయ్యా. నాలాగా మీరు ఎవ్వరు మోసపోకూడదని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ SSO అని అప్లికేషన్ వచ్చింది భయ్యా, ఇదిగో చూసారా, 8,010 రూపాయలు కట్టామంటే 7 రోజుల్లో మనకి రోజుకి 3,204 రూపాయలు చొప్పున 22,428 రూపాయలు పడతాయి అని చెప్పేసి బాగా ఆశ పెట్టారు. ఇంకోటి చూసారా, 26,000 కట్టామంటే 11,960 రూపాయలు అంట, 5 రోజుల్లో పడతాయంట. వాడు చెప్పడం, నేను నమ్మడం, నేను ఇన్వెస్ట్ చేయడం, సరిపోయాం. సేమ్ అదే అక్కడే ఉంది. ఇప్పుడు నాకు ఒకటి రెఫర్ చేశారు, వాడికి ఇంకొకటి రెఫర్ చేశారు. ఆ ఫస్ట్ రిఫర్ వాడికి లెవెల్ 3 అనమాట. నాకు రిఫర్ చేసినోడు లెవెల్ 1 అవుతాడు. సారీ, లెవెల్ 1 నాకు చేసినోడు, వాడికి చేసినోడు లెవెల్ 2, వాడికి చేసినోడు లెవెల్ 3 అవుతారనమాట. సో వాళ్ళందరికీ మూతన కమిషన్ వస్తుంది అనమాట ఇది చేసామంటే. ఆ కమిషన్ కోసం వాడి కకృతిపడి నాకు రిఫర్ చేశాడు. అరే మామ పడుతున్నాయా పడుతున్నాయా అంటే, పడుతున్నాయి మామ, నాకు బర్త్డే నాకు బర్త్డే అన్నాడు. గొర్రెలాగా నేను వాడిని నమ్మి నేను ఇందులో ఇన్వెస్ట్ చేశానన్నమాట. చూసారా, ఇంకా 25 అంటే బిగ్ ఆఫర్ అంట, 50% డిస్కౌంట్. ఏంటంటే rent 1 and get 26 rupees immediately. నువ్వు కట్టగానే పడతాయంట. కొత్త ఫ్రాడ్ మామ. దయచేసి ఎవరు ఇన్వెస్ట్ చేయొద్దండి. నేను ఇన్వెస్ట్ చేశాను, నేను మోసపోయాను కాబట్టి నాలాగా ఎవ్వరు మోసపోకూడదని చూపిస్తున్నాను. చూసారా, రెంట్ మీద కొట్టగానే కన్ఫామ్ అడుగుతుంది. నేను ఇంకా కొట్టలేదు, దానికి UPR అవన్నీ ఉంటాయిలేండి, వేరే గోళ. ఇదిగోండి చూడండి, 61,500 కట్టా. ఈ గొర్రె బిడ్డ 61,500 కట్టిందనమాట. ఈ పైన అన్నీ ఏదో ఆఫర్ పెడితే ఫ్రీగానేలేండి, నేను డబ్బులు కట్టలేదు. అందులో అన్ని పడతాయి అని చెప్పేసి వాళ్ళు నా అమౌంట్ నేను పెంచడం కోసం ఆఫర్ పెట్టేసి నా చేత కట్టిద్దామని ట్రై చేశారనమాట. ఏం చేస్తాం. చూడండి, యాప్ ఇలా వచ్చింది అనమాట. కొంచెం బ్లర్లో పెడితే ఏమనుకోమాకండి. రీఛార్జ్, విత్డ్రా, బ్యాంక్, గిఫ్ట్ కోడ్లు ఇస్తారనమాట. 6 రూపాయలు 7 రూపాయలు వాళ్ళు ఇచ్చారు. గిఫ్ట్ కోసం నేను ఎంత దూరం చేసుకున్నా చూసారా. నేను 61,500 పెడితే 9,381 రూపాయి మాత్రమే నాకు పడిందండి. మిగిలింది ఏదీ పడలేదు. ఆ పైన మాత్రం ఇంకా అవి పడాలంటే మీరు ఒక 5,000 కట్టాలని చెప్పారు. ఈ గొర్రె బిడ్డ ఏం చేస్తాం, నమ్మేసి మళ్ళీ 5,000 కట్టింది. ఇప్పుడు దాకా పడలేదు, అది ప్రాసెసింగ్లోకి వచ్చింది. నాకు ఇప్పటి వరకు పడింది మాత్రం 9,000 చిల్లరేనండి, మీకు చూపించాను కదా. మిగిలినన్ని రిఫ్యూజ్ వచ్చాయి. తర్వాత మళ్ళీ 5,000 కట్టమన్నారు, 5,000 కట్టాను. కట్టిన తర్వాత అది ప్రాసెసింగ్ పడింది, అవి విత్డ్రా అవ్వలేదు. ఇక్కడ మళ్ళీ విత్డ్రా అవ్వాలంటే 200 ఖచ్చితంగా ఉండాలని చెప్పారు. 8 to 23 టైమింగ్ అని చెప్పారు. ఏం చేద్దాం, ఈ గొర్రెబిడ్డ నమ్మేసింది. గొర్రెబిడ్డ గొర్రెబిడ్డనయ్యా నేను కూడా. అయ్యో ఏ క్రీసెస్, హే రామ్. సరే ఏం చేద్దాంలేండి. కానీ వాళ్ళ ఆమె ఏం పెట్టిందంటే, మీది ఈ రెంట్ తీసుకున్నారనుకోండి లీజ్కి, మీకు టీవీ ఫ్రీగా వచ్చింది మేడం. మీరు నాకు ఒక టీవీ వచ్చిందంట, మేము ఇంకో దాంట్లో పెట్టాం, దానికేమో ఎలక్ట్రిక్ స్టవ్ వచ్చిందంట ఫ్రీగా. చూడండి, ఇందులో వచ్చేసి 934 మంది ఉన్నారు. 934 మంది గొర్రె బిడ్డలు ఉన్నారు. నన్ను గొర్రె బిడ్డని చేసేసారయ్యా. ఆమె పేరు ఆలియా శర్మ, నైనా త్రివేది. ఇంకా ఇద్దరు నెంబర్లు, వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తున్నాను, చూసుకోండి. వాళ్ళు వచ్చేసి వీళ్ళ కింద ఒక మేనేజర్ ఉంటారనమాట. ఆ మేనేజర్ అంతా మేనేజ్ చేస్తూ ఉంటారు, అందుకే మేనేజర్ అని పేరు వచ్చిందేమో. వాడు చెప్పాడంట, మా ఫ్రెండ్ నాకు రికమెండ్ చేశాడు, నేను డబ్బులు పెట్టాను, నేను మోసపోయాను. నాలాగా మీరు ఎవ్వరు మోసపోవద్దండి, దయచేసి చెప్తున్నాను. ఇది ఫ్రాడ్, ఫ్రాడ్, ఫ్రాడ్. ఇందులో 934 మంది ఉన్నారు. వాళ్ళందరూ మీ అకౌంట్లో మనీ ఫ్రీజ్ అయి ఉంది. అవి మీకు రావాలంటే మీరు ఖచ్చితంగా 5000 కట్టమని చెప్తున్నారు. ఈ 934 ఇంటూ 5000 వస్తే 47 లక్షలు కావాలని వాడు ఇంకా పెద్ద ప్లాన్ వేశారు. ఇవైతే రావు, నేను ఆల్రెడీ కట్టాను. ఒకవేళ వచ్చేటట్టయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. విత్డ్రా ఎందుకు లేట్ అయిందంటే 8% కమిషన్.